హలో ఫ్రెండ్స్, మనలో చాలామంది ఫిషింగ్కి వెళ్తుంటారు. వాటిలో చాలామంది కూడా మీకు ఫిషింగ్ అంత వర్కౌట్ అవ్వదు. అసలు ఏ ఫిషింగ్ బయట వేయాలి ఏంటనేది చాలామందికి ఎన్ని వేసినా కూడా వర్కౌట్ అవ్వట్లేదు అంటారు. వాటన్నిటికీ సరైన రీజన్ అయితే నేనైతే ఈ వీడియోలో అయితే నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ముందుగా గోధుమ పిండి తీసుకొని అలాగే కాస్త తవుడు వేసుకొని దాంట్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఆ రోట్లో అయితే వేసుకోవాలి. రోట్లో సగం మోయిన వేసుకొని దాంట్లో కాస్త అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కాస్త అయితే మిక్స్ చేసుకోవాలి. దీనికి దానికి ఏమైనా సంబంధం ఉందా అనుకోవచ్చు, కానీ ఏమనుకోకండి, ఇప్పుడు చెప్తాను మీకు. ఈ ఫిషింగ్ బైట్లో ముందుగా కాస్త వేరుశనగ ముద్ద వేసుకుందాం. అలాగే చాక్లెట్ ఒకటైతే వేసుకుందాం. ఏది ఏ కంపెనీ అయినా పర్వాలేదు, నా దగ్గర అది ఉంది అవైలబుల్, అది వేసుకున్నాను. ఒక పూర్తి బిస్కెట్ ప్యాకెట్ రెండు సార్లు ఉపయోగపడుతుంది, అందుకని సగం అయితే వేసుకోండి, సరిపోతుంది ఇంగ్రీడియంట్. వీటిని కాస్త వాటర్ చల్లుకుంటా బాగా గోధుమ పిండి మనం ఎలాగైతే కలుపుకుంటామో చపాతీలకి అలాగ వచ్చేంత వరకు రోట్లో దంచుతూనే ఉండాలి. ఓకే, ఇప్పుడు టాపిక్లో వద్దాం, ఇంకో టాపిక్లోకి. మరి ఫిషింగ్ బైట్స్ ఏవి కూడా మనకి సింపుల్ ఫిషింగ్ బైట్ నేను ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాను మన ఛానల్లో. గోధుమ పిండి, మైదా, తవుడు, బిస్కెట్ ప్యాకెట్ అయినా సరిపోతుంది. అది ఎటువంటి సమయంలో సరిపోతుందంటే మనకి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఈ ఎండాకాలం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, ఎండాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి వర్షాకాలం మనకి ఇంకా వచ్చాయి, వర్షాకాలం కూడా ఎండ్ అవుతున్నాయి అనేదాకా చాలా అయితే బాగా పనిచేస్తున్నాయి ఈ ఫిషింగ్ బైట్లు అనేది. ఇప్పుడు ఈ మంచు కాలానికి ఈ వర్షాల్లో పూర్తి వర్షంలో కూడా సమర్థంగా సరిగ్గా పనిచేయదు అనమాట. మనం ఎంత మంచి ఫిషింగ్ బయట వేసినా కూడా, మనం ఫిషింగ్ చేయాలన్నా ఫిషింగ్ బయట వర్కౌట్ అవ్వాలన్నా కూడా మనం మా మనకి ఎండాకాలం స్టార్టింగ్లో నుంచే దాదాపు ఒక నాలుగు నెలలు ఐదు నెలల దాకా బాగా పనిచేస్తుంది. నీ ఫిషింగ్ బయట నేను మా మామయ్య దగ్గర నేర్చుకున్నాను. అతను సింగిల్ హుక్తో చాలా అయితే బాగా అయితే పట్టున్నాం మేము. నేను చాలా నేను కూడా పట్టున్నాను రో fish అప్పుడు ఛానల్ స్టార్ట్ చేయకముందు. ఈ మధ్యలో కూడా మా మామయ్యతో వెళ్ళాను, వీడియో తీయలేకపోయాను, కానీ చాలా అయితే బాగా ఎక్స్పీరియన్స్ అయితే ఉండింది. అందుకని మంచి ఫిషింగ్ బయట ఏందని అడిగితే నేనైతే ఇలాగే వాడతాను రా, చాలా బాగా పనిచేస్తుంది అన్నాడు. మీరు దాంట్లో మిక్సింగ్ చేసుకోవడం మీరు సరిగ్గా వల్ల కాకపోతే ముందు ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ వేసుకొని మన ఐటమ్స్ దంచుకొని అయినా పొడి చేసుకొని దాంట్లో వేసుకొని మిక్స్ చేసుకొని మిక్సింగ్ చేతితో కలుపుకొని మళ్ళీ దంచుకోవచ్చు. పొరపాటుగా మిక్సీకి వేయకండి, ఎందుకంటే మిక్సీకి వేసిన ఆ ఫ్లేవరు దంచిన తర్వాత ఫ్లేవరు నేను ఆల్రెడీ చేసున్నాను, అందుకోసమనే నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను మీకు. యాస్టీస్ మీరు ఎలాగైతే ట్రై చేసుకోండి. మీకోసం నేను సరిగ్గా ఒక మంచి సింగిల్ హుక్ ఫిషింగ్ అంటే సింగిల్ హుక్ ఉంటుంది, కింద త్రీ హుక్స్ ఉంటాయి. దాని గురించి కూడా ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. అప్పుడు దాంతో కూడా మనం చాలా ఈజీగా అయితే క్యాచ్ చేయొచ్చు. మంచి ప్లేస్ అయితే నేను కనిపెట్టినాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త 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 ప్లేసులకి అయితే వెళ్దాం. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక వీడియో నీకు చూపిస్తున్నాను కదా, చూడండి. దీంట్లో త్రీ హుక్స్ ఉంటాయన్నమాట. విడివిడిగా డిస్టెన్స్లో ఉంటాయి, హాఫ్ ఫీట్ ఉంటాయి ఒక్కొక్కటి డిస్టెన్స్. ఈ డిస్టెన్స్ వల్ల మనకి చాలా అయితే బాగా వర్కౌట్ అవుతుంది. మీకు కనిపిస్తుంది కదా దాంట్లో దాంట్లో కనిపిస్తున్నట్టు. ఈ వీడియో మీ ఆల్రెడీ గతంలో మొన్న ఈ మధ్య కొత్తగా చేశాను అనమాట. దాన్ని కూడా చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత కొంత. ఈ గుచ్చా హుక్స్కి ఫేడర్కి వర్కౌట్ కానీ ఫిషెస్ ఏందో వీటికే వర్క్ అవుతుంది, సింగ్కి కూడా వర్కౌట్ అవ్వట్లేదు. వీటికి చాలా అయితే వర్కౌట్ అవుతున్నాయి. నేను గమనించింది, నేను తెలుసుకుంది ఏంటంటే, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ఎంత కొంత ఫిషింగ్ చేసుకొని మీరు కూడా హ్యాపీ అవ్వచ్చు. ఎక్కడైనా ఇరుక్కుంటుంటే కంపలు ఉంటే కష్టం, కానీ మామూలుగా చాలా బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.